హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లో అయితే పులస చేప పులుసు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అవన్నీ శుభ్రంగా కడిగి కోసుకుని పక్కన పెట్టుకున్నాను. బెండకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ అయితే శుభ్రంగా రెడీ చేసి పెట్టుకున్నాను. బెండకాయలు అయితే పెద్దవి అయితే 2 ముక్కలు చాలండి, చిన్నవి అయితే అలాగే కోసి వేసుకోవచ్చు. ఇప్పుడైతే చింతపండు నానబెడుతున్నానండి. చింతపండు మరీ ఎక్కువైనా పులుపు వచ్చేస్తుంది, కూర బాగోదు. దానివల్ల సరిపడా తీసుకోండి. చింతపండు అయితే వాటర్ వేస్తున్నాను. చింతపండు నానాలి కాబట్టి ఈలోపు మనం పక్కన పెట్టేసుకుందాం. నానబెట్టుకుని చింతపండు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె అయితే పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే మనకి కూరలో పులుసు వేసుకునేటప్పుడు నూనె వచ్చేస్తుంది ఎక్కువ, దానివల్ల కూర చప్పగా అనిపిస్తుంది. నూనె వేడయ్యింది, ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, సారు అయితే కలిపి పక్కన పెట్టి మూత పెట్టుకుంటున్నానండి. ఉల్లిపాయలు మనకి మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి వేసి కలిపి మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాలు అయ్యిందండి, ఉల్లిపాయలు మగ్గాయి మనకి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి కొద్దిగా. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి, ఎందుకంటే బెండకాయ కూడా మనకి బాగా మగ్గాలి. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు కూడా మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తున్నానండి ఒక 2 నిమిషాలు. బెండకాయలు మనకైతే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే నేను శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాను.
నేనైతే కొత్తగా స్టార్ట్ చేశానండి ఛానల్, కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టెన్షన్గా అయితే ఉంది. మాటలు కూడా రావట్లేదు, ఎలా చెప్పాలి ఏం చెప్పాలి అని. కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. కారం తీసుకుంటున్నానండి. ఇది మేము ప్యాకెట్లో ఉండే కారం అయితే వాడము. మేము కారం అయితే ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఎండబెట్టి కొంచెం లైట్గా వేయించి అయితే ఆడించుకుంటాం మేము ఈ కారం. ఉప్పు కల్లుప్పు అయితే తీసుకుంటున్నానండి. సాల్ట్ అయితే వేసుకోము మేము కూరల్లో, కల్లుప్పు తీసుకుంటున్నాను. ఇలా అయితే ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందామండి. ఉప్పు కారం చేప ముక్కలకి బాగా పడుతుంది. ఈలోగా మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు అయితే తీసుకుని రసం తీసుకుందామండి. చింతపండు రసం అయితే వేరే గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మనకెందుకు, మన వల్ల అవ్వదు అని అన్నారు. కానీ మనకు అనిపించింది మనం చేయాలి కాబట్టి నాకు అనిపించింది, ఇంతమంది చేస్తున్నారు మన వల్ల అవ్వదా అని. అందుకనే నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ మీలాంటి వాళ్ళే కదా ఏమీ తెలియని వాళ్ళని ఎంకరేజ్ చేయగలరు. కాబట్టి దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చింతపండు రసం అయితే రెడీగానే ఉందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకైతే చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టిందండి. ఒకసారి దాకా తీసి కలుపుకుంటున్నా. నాకు రెండు చేతులతో ఇలా అనడం అలవాటు, ఒక చేతిలో ఫోన్ ఉండడం వల్ల ఒక చేతితో కలుపుతున్నాను, అది సరిగ్గా అవ్వట్లేదు. చింతపండు రసం అయితే వేసేస్తున్నానండి. చింతపండు రసం అయితే వేసేసాను. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం. జీలకర్ర, వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఎక్కువేమీ యాడ్ చేయట్లేదు. ధనియాలు, లామొగ్గులు అలాంటి పులుసు కూరలో వేసుకోకూడదు. జీలకర్ర అయితే మేము మిక్సీ పడతామండి. మాకు రోల్ ఉంటుంది, దాంట్లో అయితే నూరుకున్నాను.
అదైతే వేసేసానండి. నూరిన జీలకర్ర ఒకసారి కలుపుకుంటున్నాను. నాకు రెండు చేతులతో అయితే అలవాటు, ఒక చెయ్యి భయం కూడా వేస్తుంది ఎక్కడ ఇది పడిపోతుందో అని. ఇప్పుడైతే కొత్తిమీర తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. చాలామంది కొత్తిమీర కూర అంతా రెడీ అవ్వాక పైన వేస్తారు, కానీ నాకు అలా నచ్చదు. కూరతో పాటు కొత్తిమీర కలిపి ఉడికితేనే బాగుంటుంది, దాని స్మెల్ తెలుస్తుంది. ఒకసారి మూత తీసుకుందాం. కూర అయితే అయిపోవచ్చిందండి ఆల్మోస్ట్. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సేపు అయితే మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత అయితే తీసి చూసాను. కూర అయితే మనకి లాస్ట్ ఉంటే ఇంకా అయిపోవచ్చిందండి కూర అయితే. కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడం అటు ఇటు అయినా ఎక్కడైనా తడబడ్డా దయచేసి ఏమనుకోకండి. నా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కూర అయితే రెడీ అయిందండి. కొంచెం చీకటిగా ఉందని లైట్ అయితే పక్కన పెట్టుకున్నాను, అలా అయినా సరే ఏం తెలియట్లేదు. లైట్ మామూలుగా వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మన కూర అయితే రెడీ అవ్వింది. నేను చేసిన పులస పులుసు అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. ఎక్కువసార్లు అడుగుతున్నా నేను ఏమనుకోకండి, మా గోదావరి వాళ్ళకి ఏదైనా ఎక్కువసార్లు చెప్పడం అలవాటు. చెప్పడానికి మాకు చాలా ఓపిక ఎక్కువ, విసుగైతే రాదు కదండి. పులస పులుసు అయితే రెడీ అండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏమి నేను ఎక్కువ అయితే ఏమి వేయలేదు, చాలా సింపుల్గా మా ఇంట్లో నేను ఇలాగైతే చేసుకుంటాను. పులస పులుసు అయితే రెడీ అయింది. తిన్నాక మా వారు చెప్తారు ఎలా ఉందో ఏంటో అని. నా వీడియో చూసినందుకైతే thank you అండి. Thank you so much.